I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు చిత్తూరు పరిసర ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా విన్ ఆసుపత్రిని చిత్తూరు నగరంలో తోటపాల్యం నందు ప్రారంభించినట్లు ఆసుపత్రి యూనిట్ హెడ్ డాక్టర్ రవి తెలిపారు. ఆదివారం విన్ హెల్త్ ఆసుపత్రిలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో అధునాతన వైద్యంను కలిగిన ఇరవై నాలుగు గంటల పాటు అత్యవసర వైద్య సేవలు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఆర్థో, గైనిక్, చిన్నపిల్లల వైద్యం, గుండెకు సంబంధిత ఆస్మా, ఫిజియోథెరపీ తదితర వ్యాధులకు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీవాణి, నవీన్, జయప్రకాష్, సుహానా, కృష్ణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ అవడం అట్లా ఏమన్నా ఉందా? తగ్గినప్పుడు ఏమి ఎక్కువ అవ్వడం? ఏం లేదు. ఇప్పుడు హెయిర్ లాస్ అయిపోయింది కదా. అంటే మీరు తినలేదు అదే.
నా పేరు డాక్టర్ రవి. ఇక్కడ విన్ హెల్త్ హాస్పిటల్స్లో మేనేజింగ్ డైరెక్టర్గా చేస్తున్నాము, యూనిట్ హెడ్. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, మెయిన్ ఇక్కడ హాస్పిటల్ పెడతానికి కారణం ఏంటంటే, చిత్తూరు ప్రజలకి ఇరవై నాలుగు గంటల సౌకర్యం అనేది, హెల్త్ కేర్ అనేది అందుబాటులో లేదు. ఇక్కడ మనం స్టార్ట్ చేసిన రీజన్ కూడా ఇదే కారణము. ఇక్కడ మనం ఇరవై నాలుగు గంటలు emergency and multi speciality hospital provide చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు మనకి gynecologist, orthopedic surgeon, emergency medicine, I C U, credit critical care ఇక్కడ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ మనము అన్ని రకములైన క్రిటికల్ కేర్ అన్నీ మేనేజ్ చేయగలం. ఇది డాక్టర్ లక్ష్మీకాంత్ గల్లా అండ్ మిస్టర్ ఆంజనేయ రెడ్డి గారు, వీళ్ళు మేనేజింగ్ డైరెక్టర్ అండ్ డైరెక్టర్లు. వీళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలో ఇది హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేయబడింది. ముందు ముందు ఇక్కడ నుంచి స్పెషాలిటీస్ కూడా ఇంక్రీజ్ చేసి సూపర్ చిత్తూరు ప్రజలకి సర్వీసెస్ అందుబాటులో తీసుకు తీసుకు రాగలం. ఏ టైంలో అయినా సరే మీ ఇరవై నాలుగు గంటలు సర్వీసెస్ అవైలబిలిటీ ఉంది ఇక్కడ. Mid night R T A, road traffic accidents కానీ, లేకపోతే స్నేక్ బైట్స్ కానీ, లేదంటే పాయిజన్ కేసులు కానీ, లేదంటే ఆస్తమా, సిఓపిడి ఎమర్జెన్సీ, ఎటువంటి ఎమర్జెన్సీ కేసు అయినా ఇక్కడ చూడబడును. డాక్టర్స్ కూడా అందుబాటులో ఉన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.